మధ్యనాడి దోషం లేని నక్షత్రాలు ఏంటండి అసలు మన ఇరవై ఏడు నక్షత్రాల్లో?
మధ్యనాడి దోషం అనేది ఏంటంటే వధువుకి వరుడికి ప్రాబ్లం వస్తుంది కాబట్టి మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, పుష్యమి అనురాధ పుబ్బ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ కూడా మధ్యనాడి దోషం అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మధ్యనాడులు అంటారు. అంటే ఏదైతే మనం అనుకుంటామో ఇందులో కుజుడు నక్షత్రాలు వచ్చినాయి, మృగశిర చిత్త ధనిష్ట.
ఉమ్.
అలానే పుష్యమి అనురాధ శని నక్షత్రాలు, పుబ్బ పూర్వాషాఢ శుక్ర నక్షత్రాలు.
ఉమ్. ఉమ్.
అంటే పుబ్బ వాళ్ళు పుబ్బం చేసుకోవచ్చు, పూర్వాషాఢాలు పూర్వాషాఢం చేసుకోవచ్చు, అలానే పుష్యమి నక్షత్రాలు పుష్యమి నక్షత్రం చేసుకో, అనురాధ అనురాధ, మృగశిర చిత్తా ధనిష్టాలు పరస్పరం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ ఇది ఇది కేవలం దేనికి అంటే మధ్యనాడికే.
ఉమ్.
మళ్ళీ మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలు పరస్పర వేద నక్షత్రాలు, వేద నక్షత్రాల వాళ్ళకి మళ్ళీ వేద నక్షత్రం అయిందా చూసుకోవాలి అది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చాలామంది ఇక్కడ పాయింట్అవుట్ ఏం చేస్తారంటే, గురువుగారండి మృగశిర చిత్తా ధనిష్టానంలో పరస్పరం వేద నక్షత్రాలు కదా, అవి చేసుకోకూడదు కదా అంటారు ఇక్కడ.
ఉమ్.
కానీ కేవలం ఇది నాడి గురించి మాత్రం పర్టికులర్గా చెప్పింది. అది నాడీ దోషం అనేది, ఈ దోషం అనేది చేసుకోవచ్చు, మిగతావన్నీ కలిస్తే చేసుకోవాలి, లేకపోతే కలవకపోతే వద్దు.
ఉమ్. ఉమ్.
మిగతావన్నీ ఒకటి ఒక యాక్స్ ఒకటి ఏదైతే బాగలేదో ఈ మిగతావి బాగున్న పర్సంటేజ్ బాగుందా లేదో చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎగ్జామినేషన్ పేపర్లో మనకి ఎక్కువ మార్కులు ఎక్కడొచ్చినాయని చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రం వాళ్ళు వధూవరులు వివాహం చేసుకోకూడదు, కానీ నాడీ దోషం ఎగ్జామ్షన్ అయిపోయింది అది.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఆ ఎగ్జామ్షన్స్ అయినాయా లేదో చూసుకోవాలి. అలానే పుష్యమి అనురాధ పుబ్బ పూర్వాషాఢ వీళ్ళు మధ్యైక నాడి కాబట్టి వీళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే మిగతావన్నీ కలిస్తే చేసుకోమని చెబుతాం, కలవలేకపోతే అనుకో వద్దని చెప్పేస్తాం.
ఉమ్. అర్థమైంది.
ఇది మధ్యైక నాడి దోషం అంటారు.
ఉమ్.